పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పట్టణ నది ఒడ్డున ఉన్నటువంటి చెట్లను బస్ డిపో పేరిట ఏళ్ల నాటి మహావృక్షాలను నరికివేయటాన్ని స్థానికులు అడ్డుకున్నారు. బస్ డిపో పట్టణానికి రావడం సంతోషమే అయినా పట్టణ నడి ఒడ్డున ఉన్నటువంటి చెట్లను నరికివేయటం బాధాకరమని స్థానికులు వాపోయారు. నిజానికి బస్సు డిపో అనేది ఊరికి శివార్లో ఉంటే మంచిదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి పట్టణానికి బస్సు డిపో మంజూరు కాగా బస్సు డిపో పేరిట ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయంతో పాటుగా అనేక ప్రభుత్వ కార్యాలయాలను తరలించారు. అయితే డిపో పనులు ప్రారంభించినటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి ఏళ్ల నాటి మహావృక్షాలను కూడా నరికివేశారు. ఎంతో ప్రశాంత వాతావరణంగా ఉండే ఈ ప్రాంతంలో చెట్లు నరికివేయటం ఎందుకని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. డిపో పనులు జరిగే చోట కాకుండా ప్రహరీలాగా ఉన్నటువంటి వాటిని ఎందుకు నరికివేస్తున్నారని స్థానికులు ఎదురు తిరిగారు. రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి వాటిని సైతం నరికివేయటం ఏంటని ప్రశ్నిస్తున్నారు స్థానికులు. ఒక చెట్టు పెరగాలంటే చాలా సంవత్సరాలు పడుతుందని, అలాంటిది 30 ఏండ్ల నుంచి ఉన్నటువంటి మహావృక్షాలు నరికివేయటం పర్యావరణాన్ని నాశనం చేయటమే అవుతుందని స్థానికులు ఆరోపించారు.
ఈరోజు ఈ చెట్లను నరకడం వల్ల ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్ను బస్ డిపో కేటాయించడమే అదొక సరైన నిర్ణయం కాదని మా అభిప్రాయం. ఈ చెట్లను నరకడం వల్ల అన్ని చెట్లకు మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అసలు పర్మిషన్ తీసుకున్నారో లేదో తెలియదు, కానీ మీకు ఎక్కడైతే చెట్లు నరకాల్సిన ఖచ్చితంగా అవసరం ఉందో ఆ చెట్టునే నరకండి తప్ప మిగతా చెట్టు నరకడం వల్ల ఆ పర్యావరణానికి పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో ఇంత అందమైన చెట్లు, 50 సంవత్సరాల చెట్లు ఉన్నవి, వాటిని నరకడం వల్ల పర్యావరణానికి చాలా నష్టం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకు పెద్దపల్లి గుండెకాయ లాంటి ఈ స్థలంలో బస్ డిపో అవసరమా? మళ్ళొక్కసారి ఆలోచించండి. బస్ డిపోను గ్రామ శివార్లోకి వెళ్తే ఇంకా పెద్ద బస్ డిపో కట్టుకోవచ్చు. దానికి సంబంధించిన టెక్నికల్ సంబంధించిన వర్క్షాప్స్ కానీ అలాంటివి డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. ఈ చాలని స్థలంలో బస్ డిపోను ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడున్న ఎంపీడీఓ ఆఫీసులు, కార్యాలయాలు, ప్రజలకు అందుబాటులో ఉండే ఆఫీసులను తొలగించడం వల్ల ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది.
ఈ కాలనీ పక్కన ఉన్నటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో MPD office, mission Bhagiratha office, ఇందులో చాలా ఆఫీసులు ఉన్నాయి ఖాళీ ప్లేస్లు. ఈ ఆఫీసులను తొలగించి ఇక్కడ బస్ డిపో నిర్మాణానికి ఈ స్థలాన్ని, నగరాన్ని నడిబొడ్డున ఉన్నటువంటి ఈ స్థలాన్ని కేటాయించడం సమంజసం కాదని మా యొక్క అభిప్రాయం. అలాగే ఇందులో ఉన్నటువంటి చాలా వరకు పురాతనమైన చెట్లు, ఒక 50-60 సంవత్సరాల నుంచి మా చిన్నప్పటి నుండి చూస్తున్నాం ఈ చెట్లను, వాటిని అన్నిటినీ తొలగించడం జరుగుతుంది. కావున ఎంతవరకు మీకు ఏ మేరకు అవసరం ఉన్నదో ఆ చెట్లను మాత్రమే తొలగించి మిగతా బౌండరీ లైన్లో ఉన్న చెట్లన్నీ అలాగే ఉంచాలి అని మేము అభిప్రాయపడుతున్నాం. వాటి వల్ల ఆ చెట్లన్నీ తొలగిస్తే ఇప్పటికే మేము కోతుల బెడతతో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ పూర్తి చెట్లు తొలగించినట్టయితే అవి మా నివాస గృహాల మీద దాడి చేయడం జరుగుతుంది, మాకు ఎంతో ప్రమాదకరంగా మారుతుంది.